ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళలేదు సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడం సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకతే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఏంట్రా మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లో బెడ్రూమ్ లో మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాలేదు మాట్లాడేసాను ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి మీ వంట రూపాటు గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచి ఏకేక ప్రాకారం నేనేనండి అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి బడ్జెట్ డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ పంపులు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్లు మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి ఏ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి పాండవ మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్తారు బుజ్జమండి తీయండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు నేనెవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామిక సింగిల్ స్వైప్ లోపమతో కొనేయగలిగిన కెపాసిటీ సారీ ఉండికి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేటరా ప్లీజ్ ఫిక్స్ Sí, Endi. కేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాం ఎలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులై లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని ఏంటి మీది ఏమో వరవా అయ్యో నీకు తెలుసు ఇలాంటి ఎంత వేషాలు వేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా చిక్కు చిక్కు తిన్నా ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా చెప్పు చెప్పు యూ నాతో రాత్రి అంతా గడిపిన ప్రతిమ గడు చెప్పింది ఇదే నేను ఇంకా గడపలేదు కదా మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా అండి ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బాం ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు ఆరిపోతాం ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ చేయట్లేదు నేను వద్ద హలో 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 కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరుంటాడు రే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్

జాబ్ సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను ఒకసారి మీద ఇలా ఇలా ఎలా అను ఇక్కడ ఇలా ఇలా ఇలా